హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel my food blog with Pavani. ఇవాల్టి రెసిపీ జున్ను అండి. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం అండి? మా ఇంట్లో అందరికీ జున్ను అంటే చాలా ఇష్టం. ఈ జున్నుని పాతకాలం పద్ధతిలో మా అమ్మమ్మ వాళ్ళు ఎలా అయితే తయారు చేసుకునేవాళ్ళో, మా అమ్మమ్మ గారి చేతే నేను ఈ జున్నుని చేయించానండి మీకోసం. మనం ఈ జున్నుని పంచదారతో అన్నా చేసుకోవచ్చు, అలాగే బెల్లంతో అన్నా చేసుకోవచ్చండి. జున్ను పాలు, అలాగే మనం రెగ్యులర్గా వాడుకునే పాలు, కొన్ని మిరియాలు, సొంటె. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉపయోగించి మనం చక్కగా జున్ను తయారీ చేసుకోవచ్చండి. ఈ జున్నుని మనం వండిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అప్పుడు లైట్గా గట్టిపడిన తర్వాత తీసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి తయారీ విధానం చూసేద్దామండి. హాఫ్ లీటర్ ముర్రు పాలకి లీటరు పాలండి, అలాగే కేజీ బెల్లం, అలాగే కొంచెం మిరియాలు, అలాగే శొంఠి. బెల్లంనైతే ఇలా చక్కగా కోరేసుకుంటున్నారండి మా అమ్మమ్మ గారు. ఎంత చక్కగా సన్నముగా ఎంత బాగా చెక్కుతున్నారో చూడండి. ఇప్పుడైతే కత్తిపీటని ఎవరూ పెద్దగా యూజ్ చేయట్లేదు, కానీ ఒకప్పుడు కత్తిపీటని ఎక్కువగా యూజ్ చేసేవారు కదా ఫ్రెండ్స్. అమ్మమ్మ అయితే నేను చాకుతో కొయ్యను, నాకు రాదు చాకుతో, నేను కత్తిపీటతోనే కోస్తానని చెప్తే కత్తిపీట ఇచ్చానమాట. మనం తీసుకున్న పాలను బట్టి ఈ మిరియాలు అలాగే సొంటిని తీసుకోవాలండి. చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి, హాఫ్ లీటర్ ఈ జున్ను పాలు హాఫ్ లీటర్ తీసుకున్నాం కదండి, లీటర్ మామూలు పాలు తీసుకున్నాను. జున్ను అనేది మనం తీసుకునే పాలను బట్టి ఉంటుందండి. జున్ను పాలు బాగా చిక్కగా ఉంటే ఒక హాఫ్ లీటర్కి లీటర్ మామూలు పాలు తీసుకోవాలి. లీటర్ జున్ను పాలు అయితే 2 లీటర్లు తీసుకోవాలండి మామూలు పాలు. మనం తీసుకునే పాలను బట్టే ఉంటుందండి గడ్డగా చక్కగా రావాలంటే జున్ను మాత్రం. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని వేసుకున్న తర్వాత ఈ బెల్లంనంతా కూడా ఈ పాలలో వేసుకొని బాగా చక్కగా కరిగేంత వరకు కూడా కలుపుకోవాలండి. అసలు చిన్నది కూడా మనకు ముక్కల కింద గట్రా ఉండకూడదు. ఈ జున్నుని మనం చక్కగా ఉడికించుకోవడానికి ఒక పెద్ద బౌల్లోకి 1 లీటర్ వాటర్ వేసుకోవాలండి. ఈ కలిపెట్టుకున్న ఈ పాలను మొత్తం కూడా ఇలా సెట్ చేసుకొని డబల్ బాయిలింగ్ పద్ధతిలో ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి దీని మీద పైన మూత పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను కదా.
దీనిపైన ఈ పెద్ద గిన్నె పైన మూత అంతా కూడా కవర్ చేసి పెట్టుకోవాలి. దీనిపైన వెయిట్ పెట్టుకోవాలి. ఇలా 20 మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి చూసుకోవాలి. చిన్న స్టిక్‌తో గానీ, అలాగే స్పూన్‌తో గానీ గుచ్చి చూస్తే దానికి అంటుకోకపోతే జున్ను పర్ఫెక్ట్‌గా ఉడికినట్టు. ఇలా ఉడికిన జున్నుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే చక్కగా గట్టిపడుతుందండి. ఈ గట్టిపడిన జున్నుని ప్లేట్‌లో వేసుకొని వడ్డించేసుకోవడమే. అందరూ చాలా అంటే చాలా ఇష్టంగా తినే జున్ను రెడీ అయిపోద్దండి. ఇలా ఈ జున్నుని మా అమ్మమ్మ గారు మా అందరి కోసం చక్కగా రెడీ చేసి పెట్టారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అందుకే అంటారు అమ్మమ్మ చేతి వంట, అమ్మ చేతి వంట రుచికరం అంట అని. ఈ జున్ను వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.